ఈరోజు డ్యూటీ వచ్చి రెండో రోజు అండి. ఇదిగోండి మా సురేష్, రోలర్ సురేష్ వీడియో తీయమన్నవాడయ్యాడు. అది కూడా మొహానికి రాస్తాడు గ్రీజు. ఎదురా చి. హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు డ్యూటీ వచ్చి రెండో రోజు అండి. బండి లోడ్ అవుతుంది. వాటర్ వదిలాం ట్యాంకులోకి. మార్నింగ్ 5:30కు వచ్చేటప్పటికి ఇది విరిగిపోయిందండి. ఇది కొత్త తీసుకొచ్చాడు, ఈ పంపులు వదిలే ఆయన కొత్త తీసుకొచ్చి ఇదిగోండి పైప్ వేసి ఈ వాల్ బిగించి ఇప్పుడే ట్యాంకులోకి నీళ్ళు వదిలాం. లోడ్ అవుతుంది, సగం లోడ్ అయింది. రెండో రోజు ఫస్ట్ ట్రిప్ అండి. రోడ్లోకి వాటరింగ్ అయ్యేటప్పుడు లోడ్ అయిందండి బండి. రోడ్లోకి వాటరింగ్ చేయడానికి వెళ్తున్నాం. రాసనగూడెం నుంచి రామేపాలెం వెళ్ళే రోడ్డు ఉంది కదండి, ఆ గోపాలపురం దగ్గర నుంచి మధ్యలో స్కూల్ వరకు రోడ్డు ఉంటుందండి. ఆ 1200 మీటర్ల బిట్టు అది తడపడానికి వెళ్తున్నాను. వెళ్తుంటే నాకు ఒకటి కనిపించింది. సోమవారం నుంచి బీటీ అంటండి మా రోడ్డు, అంటే మాలేసేస్తారు తార్ రోడ్డు, దానికోసమనే ఫ్లేవర్ వస్తుందండి. రోడ్లోకి వచ్చామండి, రోడ్డు తడుతున్నాం. మార్నింగ్ 5 గంటలకు లేచి బండి తీసుకుని ట్యాంక్ దగ్గరికి వెళ్ళేటప్పటికి అక్కడ ట్యాంక్ దగ్గర ఏమో ఆ వాల్ ఇరిగిపోయి ఉంది. దాన్ని కొత్తది వేసుకుని వాటర్ పట్టుకొని ఇప్పుడే రోడ్లోకి వచ్చామండి. వాటరింగ్ చేస్తున్నాం. 1200 మీటర్లు బిట్టు ఉంది కదండి, తడుపుతున్నాం. ఇదిగోండి వాటరింగ్ అలా రోడ్డు నీట్గా తడుచుకుంటూ వస్తుంది చూడండి. రోడ్లో వాటరింగ్ చేయడం ఇదే చూపిస్తున్నాడు ఏంటి అనుకుంటున్నారా? ఈ ట్యాంకర్కి ఇంతకు మించి పని ఏమి ఉండదండి. వాటర్ పట్టుకోవడం, రావడం, తడపడం రోడ్డు, దీనికి ఇదే ఉంది. ఈ చిన్న వీడియోలాగా పెడతాను, మరీ లెంత్ ఎక్కువ కాకుండా.
ఈరోజు మొత్తం మీద ఎన్ని ట్రిప్పులు వేసాం ఏంటన్నది, దీని ట్రిప్ ట్రిప్పుకి కాకుండా ప్రతి ట్రిప్పుకి వీడియో తీయకుండా మామూలుగా ఈరోజు మొత్తం మీద ఎన్ని ట్రిప్పులు వేసాం ఏంటన్నది, లేదు ట్యాంక్ దగ్గరికి వెళ్ళిందా వాటర్ లోడ్ చేసే టైంలో అక్కడ ఏమన్నా ముఠా బాబాయ్ నేను ఏమన్నా మాట్లాడుకునేటప్పుడు అయ్యి సరదాగా అలా ఎలా మాట్లాడుకునే ఏమైనా ఉంటే గట్రా తీసి పెడతానండి. దీనికి వస్తే ఇదేనండి, ఎక్కడ ఏం తోలుతున్నాం ఏంటి అన్నది ఉండదండి. మామూలుగా రోడ్లోకి వస్తాం, వాటరింగ్ చేయడం ఇదే ఉంటుంది. దీనికి సంబంధించి పెడతానికి ఏముంటలేదు. ఇవాళ అయితే రెండో రోజు ఫస్ట్ ట్రిప్ అండి. రోడ్డు తడుపుతున్నాను. ఈరోజు మొత్తం మీద ఎన్ని ట్రిప్పులు వేసాను ఏంటన్నది వీడియో పెడతానండి. ట్రిప్ ట్రిప్కి తీయడం అంటే ఏముంటుంది, అంతా రొటీన్, అంతా మామూలే, ఏముంటలేదు, కొత్త కంటెంట్ ఏం లేదు ఇందులో. ఆ లోడ్ చేయడం, అన్లోడ్ చేయడం, రోడ్డు తడపడం ఇదేనండి. మధ్యాహ్నం భోజనం టైం అయిందండి. భోజనం పార్సల్ తీసుకున్నాం. ఫేవర్ ఆపరేటర్కి ఒకటి ఇచ్చి మిగతా మూడు పుచ్చుకుని అక్కడ రోడ్లో గుమస్తా ఉన్నాడు ముసలాయన పెద్ద ఆయన, ఆయనకి ఒకటి నాకు ఒకటి. భోజనం టైం అయ్యేటప్పుడు భోజనం పార్సల్ తీసుకుని బండిలో పెట్టుకున్నామండి. భోజనం అయిపోయిందని ఆ హోటల్ వాళ్ళు ఇచ్చేసారు. నాలుగో ట్రిప్ లోడింగ్కి వచ్చాం. బండి లోడింగ్ పాయింట్లో పెట్టాం. ఈ పైపు తీసి బాబాయ్కి ఇస్తే బాబాయ్ పడతాడు నీళ్ళు. అండి ఈరోజైతే వర్క్ కంప్లీట్ అయింది వాటరింగ్. ఇదిగోండి మా సురేష్, రోలర్ సురేష్ గ్రీజ్ కొడుతున్నాడు ఫేవర్కి. ఇదిగో ఫేవర్ ఆపరేటర్. हाय बोलो.
हाय.
आपका नाम क्या है?
अली है.
అలీ.
హలో ఫ్రెండ్స్, నా పేరు సురేష్ అండి, roller operator.
My name is Megan Answer.
ఎవడు అడిగాడు నిన్ను?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
సరిగ్గా డ్యూటీ చేయట్లేదు.
చెప్పు పిత్రీలు ఇంతేనండి. ఇక ఏదో కుళ్ళు జోకులు వేస్తా ఉంటాడు ఏడిపిద్దామని. ఎర్రగుంటపల్లి రోడ్డు పోసి నైట్ ఇక్కడికి వచ్చిందండి 2 గంటలకి. దీనికి మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఇదిగోండి నా బండి అయితే టైర్లు చూస్తున్నాను. మనోళ్ళు వీడియో తీయమంటే ఇటు వచ్చానండి. వాళ్ళు కూడా యూట్యూబ్లో కనపడాలంట.
ఓ నిప్పలు ఖరాబ్ చడా.
టైర్లు అయితే పెద్ద పెద్ద రాళ్ళు ఇరుక్కున్నాయండి. అందుకే టైర్లు జాగ్రత్త చూసుకోవాలి. పెద్ద పెద్ద రాళ్ళు ఇరుక్కున్నాయి. అదే మా క్లీనర్ బాబాయ్ ఉన్నాడు అనుకోండి, చక్కగా టైం టు టైం రాళ్ళు తీసేవాడు. నేను తీస్తున్నా కానీ అస్తమానం సీల్ టైర్లు కదా ఇవి, అస్తమానం ఇరుక్కుపోతున్నాయి. ఈరోజు వర్క్ అయితే అదండి. చేసిన బండి అదిగోండి నాకు కనిపించేదే. ఆ సచివాలయంలోనే మేము ఉంటామండి. రూమ్ అంటే అదే, ఆ సచివాలయంలోనే మేము ఉండేది. బండి అయితే పక్కన పెట్టేసాం. ఈరోజు వర్క్ కంప్లీట్ అయిపోయింది. వాటరింగ్ అడవిలో ఎక్కువ చేయొద్దన్నారండి, ఎందుకంటే అది డస్ట్ పెరిగిపోయి అచ్చులచ్చుల కింద పెరిగిపోయింది, అది కరగట్లేదు. అదే డ్రై అయిపోతే లేచిపోద్ది అని చెప్పి వాటరింగ్ ఎక్కువ చేయొద్దన్నారు. ఆరిపోయిన కాడల్లా కొడుతున్నామండి. అదేనండి కొడతామంటే ఆరిపోయిన కాడల్లా వాటరింగ్ చేస్తున్నాం అని అర్థం. పేపర్ గీజు కొడతాం అయిందండి. ఇదిగో రోలర్ కూడా కొడుతున్నారు. మా సురేష్ ఇదిగో తెగ కష్టపడిపోతున్నాడు. నన్ను గ్రీజు కొట్టే తీవేంటి, నేను కష్టపడుతున్నాను తీవేంటి అని అడిగి మరీ తీపిస్తున్నాడు వీడియో.
మళ్ళీ బిల్డప్ మళ్ళీ.
బిల్డప్ ఏముంది నువ్వు అన్నావా లేదా?
బస్ బస్ బస్
అదిగోండి చిలక నవ్వు నవ్వుతాడు. అదేమంటే అడిగాడు తీపించుకుంటాకి.
బంద్ కరో, బంద్ కరో,
బంద్ కర్నే కా మాలూమ్ నహీ,
బంద్ కరో. చాబీ చాబీ గుమావు.
చాబీ కుమా
मालूम है जी मेरे को।
దేఖ రహే. కష్టజీవి అండి మా సురేష్, ఇరగ కష్టపడిపోతాడు, మామూలు కాదు. ఏంటి బ్యాక్ సైడ్ చూపిస్తున్నావు, ఫ్రంట్ సైడ్ చూపి. మా సురేష్ అన్న అయితే ఇరగ కష్టపడిపోతున్నాడు, ఇరగ తుడిచేస్తున్నాడు.
నిజంగా పెట్టే వీడియోలు అయితే అటు తీయమనుకుంటా.
నీ వీడియో నువ్వే చూద్ది కానీ సరే అయితే.
वो वीडियो एडिट करता ना, वीडियो में म्यूजिक डालना,
డాల్తాం డాల్తాం.
Music
Okay, 1 minute sir. తాగాలి తెలుగు గాలి, తాగాలి తాగి తెగ తూగాలి.
लगाना है उसमें।
వీడియో తీయమన్నవాడు అయ్యాడు, అది కూడా మొహానికి రాస్తాడు నాకు గ్రీజు. ఎదురా చి
ఠీకే బరాబర్ కరో.
సీతాకర్లో
చూస్తున్నాడు.
అక్కడ అటు ఇటు స్టడీ చేసేటప్పటికి మట్టి కొంచెం గోయిలాగా పడిపోయింది. దాన్ని లెవెల్ చేస్తున్నాడు. అన్ని మిషన్లో నడపగలడండి. ఒక పేవర్ ఆపరేటర్ అనే కాదు, రోలర్గా కాదు, మిషన్లో అన్ని A to Z అన్నీ నడుపుతాడంటండి. అన్నీ ఆపరేటింగ్ చేయగలడు. గుజరాత్ అండి ఇతను వచ్చి, గుజరాత్ వచ్చి హైదరాబాద్ పేవర్ అండి అది. హైదరాబాద్ పేవర్కి ప్రైవేట్ వర్కులు అయ్యి వస్తే అయ్యి, మా కంపెనీలోనే కాదండి, బయట వర్కులు ఏమైనా సరే చేస్తాడు. ఇదిగోండి, మా company operator, own operator.
Hello friends, మా Ramesh telugu truck vlogs కొత్త ఛానల్ ఓపెన్ చేశాడు. సపోర్ట్ చేయండి. ఇప్పుడు డెవలప్ అవుతున్నాడు. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో కంటిన్యూ చేసి చూడండి. Okay friends, thank you.
ఈరోజు వీడియో వచ్చి ఇంతేనండి. రెండవ రోజు డ్యూటీ. ఇది కూడా మా వాళ్ళు ఎంటర్టైన్మెంట్. ఈరోజు డ్యూటీ ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లస్ లైక్ చేయండి. నా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Thank you friends, bye.